టిక్టాక్లు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన వారిలో fun bucket bhargav ఒకడు. ఆ తర్వాత యూట్యూబ్ fun bucket comedy వీడియోలో నటించాడు. కామెడీ స్కిట్స్, పంచ్లు చేస్తూ ప్రేక్షకులను నవ్వించాడు. అయితే ఇప్పుడు అతను చేసిన నేరమే 20 ఏళ్ల జైలు శిక్ష పడేలా చేసింది. ఇంతకీ అతను ఏం చేశాడు? విశాఖపట్నం ప్రత్యేక పోక్సో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. 14 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడినట్లు నేరం రుజువు కావడంతో యూట్యూబర్ fun bucket భార్గవ్కు 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది. నిందితుడు భార్గవ్ బాధిత బాలికతో టిక్టాక్ వీడియోలు చేస్తూ ఆమెను బెదిరించి పదే పదే లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ పలుమార్లు లైంగిక దాడికి పాల్పడడంతో ఆ బాలిక గర్భం దాల్చింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు పెందుర్తి పోలీస్ స్టేషన్లో నిందితుడు fun bucket bhargav alias Chippada భార్గవ్పై case నమోదైంది. ఆ తర్వాత పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. కాగా చాలా మంది అమ్మాయిలు భార్గవ్ బాధితులుగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయిన భార్గవ్ పలువురు అమ్మాయిలను నమ్మించి మోసం చేసినట్లు ఆరోపణలున్నాయి. బాధిత బాలికలపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడడమే గాక ఆ దృశ్యాలను వీడియో తీసి ఆమెను బ్లాక్మెయిల్ చేస్తూ ఆమెపై మళ్లీ మళ్లీ అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఈ క్రమంలో ఆమె గర్భం దాల్చింది. బాధితురాలి ఫిర్యాదు నేపథ్యంలో విశాఖపట్నం నగర మహిళా police station ACP doctor Prem Kajal ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టారు. ఛార్జ్ షీట్తో పాటు సాక్ష్యాలను కోర్టులో సమర్పించారు. కేసు పూర్వపరాలు, సాక్ష్యాలను పరిశీలించిన విశాఖపట్నం ప్రత్యేక పోక్సో కోర్టు నిందితుడు భార్గవ్కు 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది. దీంతో పాటు బాధిత బాలికకు నష్టపరిహారంగా 4 లక్షలు చెల్లించాలంటూ న్యాయస్థానం ఆదేశించింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.